ఒక యోనినే ఒక ప- దేవాలయం ఉందని తెలిసిందండి నాకు. అంటే ఏంటి అప్పుడు అంటే అది అదొక ఒక పవిత్రంగా మీరు అన్నట్టు పవిత్రం అంటే మీరు
సార్ ప్రకృతికి గుర్తు సార్ అది.
ఉమ్, యోనికి ప్రత్యేకంగా టెంపుల్ ఉంది.
అదే సార్, యోని యోని ప్రకృతికి గుర్తు.
ఉమ్,
కారణం ఏమిటంటే సృష్టి అక్కడి నుంచి జరుగుతుంది. విశ్వయోని అంటారు మన వాళ్ళు.
ఉమ్,
మీరు యోని అనగానే ఒక తప్పుడు అర్థం తీసుకొని దాన్ని అటు అట్లా ఆలోచించకండి.
అవునండి. అంటే నాకు అర్థమైంది. అంటే మీరు చెప్పిన తర్వాత పవిత్రత గురించి రా- బహుశా అక్కడ అదొక పవిత్ర ప్లేస్ అని.
ఇప్పుడు లింగము లింగము అనగానే మన వాళ్ళు పురుషలింగం.
ఆ, ఉమ్, ఉమ్,
లింగము అనంటే శక్తి అని,
అది ఓకే.
విభూతి, శక్తి.
ఉమ్, ఉమ్,
లింగము అని అంటే
ఉమ్, <laughs>
మనిషికి ఉండేటటువంటి ఇది కాదు. ఇప్పుడు మనం శాస్త్రాలు చదవు చదవము, పదాలకు అర్థాలు తెలియదు, కానీ మనం దాన్ని విమర్శిస్తాం.
ఉమ్, ఉమ్, అవునండి.
తప్పు కదండి అది. ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల నుంచి కొన్ని పదాలు ఇప్పుడు ఎట్లా తయారైందంటే, అంటే చాలా చాలా పదాలు,
ఉమ్, ఉమ్.
చెవులో పువ్వు,
ఆ, ఈ సినిమాలు చూసి సార్ ముఖ్యంగా సినిమా.
అదే సార్. ఆహా, సినిమాల్లో వాటిల్ని చాలా దిగజార్చారు ఆ పదాల్ని.
ఆ, ఉమ్.
శటగోపం,
ఇప్పుడు చెవిలో పువ్వు నేను పెట్టుకోవాలని కూడా భయం వేస్తుందండి.
ఆ శటగోపం అంటారు.
ఆ,
ఆ ఈడికి నెత్తిన కోసం శటగోపం పెట్టారు, పవిత్రమైంది.
అది ఒక పవిత్ర కా- ఇది కదా. ఆ,
దాన్ని ఎంత అవహేళన చేసి తీసుకొని వచ్చారు. అట్లాంటి పదాలు ఎన్నున్నాయి తెలుసా మీకు?
దేవుడి యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నాం మనం. శటకోపం పెట్టుకునే వరకు మనకు సాటిస్ఫాక్షన్ ఉండదండి.
దాని శటగోపం పైన ఏముంటాయో తెలుసా మీకు? చూసారా మీరు?
పాదాలు ఉంటాయని.
పాదాలు ఉంటాయి.
అవునండి.
అంటే వాటిల్ని the sir, భారతీయ విధానం అంతా కూడా భావనా ప్రధానమైనటువంటి విధానం.
ఉమ్,
భావనా ప్రధానం.
ఓకే.
మీరు దీన్ని భావించి, ఇదిగో ఇక్కడ దేవుడి పాదాలు ఉన్నాయి, ఆయన ఆ దేవుడి పాదాల ముందు నేను తల వంచుతున్నాను, ఆ దేవుడి పాదాలని నా శిరస్సు మీద ధరిస్తున్నాను.
ఉమ్, ఉమ్, అది
ఇది
ఆ, అసలు ఆ దా- ఆలోచన అది, ఆ దాని యొక్క వెనకాల ఉన్న రహస్యం అది.
అట్లా చాలా పదాలని చాలా భయం. స్వాహ,
ఉమ్, డబ్బులు స్వాహా చేసాడు అంటున్నాడు. స్వా
స్వాహ అనేది ఎంత గొప్ప పదం తెలుసా అది?
ఉమ్,
మనం అగ్నికి ఆహుతులు ఇచ్చేటప్పుడు స్వాహ, ఇటువంటి పదాలన్నింటినీ చాలా విపరీతమైనటువంటి అర్థాలు తీసి,
స్వాహా. ఉమ్, అవునండి.
సో ఇప్పుడు అది వాళ్ళు ఎవరో చేయలేదండి.
అవునండి.
మీరు మనం మళ్ళీ వేరే వాళ్ళని నిందించాల్సిన పని లేదు.
ఉమ్,
మనమే మనమే చేసుకుంటున్నాం దీన్ని.
అవునండి.
ఏది ఏనుగు నెత్తిన ఎవ్వరూ మట్టేరు, దాని నెత్తిన అదే మట్టేసుకుంటుంది.
ఉమ్, ఉమ్. పాపం దానికి ఏదో దురద వచ్చి ఉంటుందండి. ఆ, దానికి ఏదో శక్తి.
అదే
అవును.
ఇప్పుడు నేను ఒక కథ విన్నాను సార్ చిన్నప్పుడు. ఈ శిల్పాలు చెక్కేటప్పుడు ఏమంటే ఓ తండ్రి మొత్తం అంతా చేస్తాడు, గుడి అంతా నిర్మించాడు. ఆఖరికి ఆ శిఖరానికి ఉన్న దాన్ని తీసుకెళ్ళడానికి ఐడియా రావట్లేదు. ఐడియా రాకపోతే ఎవరో వచ్చి దాన్ని తీసుకెళ్ళి అరేంజ్ చేస్తాడు. చేస్తే ఆయన కోపం వస్తుంది, ఈర్ష్య వస్తుంది ఆ తండ్రి ఆ అబ్బాయి శిల్పికి. వాడు ఎవడో నేను చేయలేని పని వాడు చేశాడు కదా అని చంపేయాలనుకుంటాడు. ఇప్పుడు వెళ్ళేసరికి తెర చూస్తే వాడు తన కొడుకే.
అది బృహదీశ్వరాలయం సార్.
అదే
బృహదీశ్వరాలయం.
ఓకే ఓకే
ఆ పైన గోపురం ఉంటుంది కదా, ఆ గోపురాన్ని ఏకశిల మీద చెక్కినటువంటి స్టోన్ అది.
అవునండి. అవునండి. ఆ స్టోన్ని ఎలా తీసుకెళ్ళి ఉంటారంటారు అది దాన్ని?
సార్ ఇప్పుడు దాని మీద చాలా అంటే ప్రస్తుతం ఉన్నటువంటి వీళ్ళు ఇంజనీర్స్ చాలా రకాల ఆలోచనలు చేశారు.
అవును
దాంట్లో ఏది కరెక్ట్ అనేది కూడా మనం చెప్పలేము.
అవునండి.
కారణం ఏంటంటే
ఒకటి ఏంటో ఏనుగులు ఉపయోగించారు.
ఒక ర్యాంప్ని తయారు చేశారు.
ఓకే.
ర్యాంప్ని తయారు చేసి ముందు ఈ ఈ స్టోన్ ఏదైతే ఉందో ఆ స్టోన్ని రౌండ్గా చెక్కారు, బాల్ లాగా బాల్ లాగా చెక్కి ఆ ర్యాంప్ మీద తీ ఏనుగులతో నెట్టుకుంటూ తీసుకెళ్లారు.
ఒక ఒక బాల్ లాగా
అది మళ్ళా కిందకు జారకుండా పెద్ద పెద్ద దుంగల్ని దానికి అడ్డుగా పెట్టేవాడు.
అడ్డుగా పెట్టేవారు, స్పీడ్ బ్రేకర్
సో ఇది ఇది ఒక లేదు, ఇంకొక టెక్నిక్ ఏమున్నదో నాకు అయితే కొన్ని కొన్ని విషయాలు మీకు నేను అదే ఆహా ఇంకొన్ని విషయాలు కూడా ఉన్నాయి.
టెక్నిక్. ఇది సాధ్యమయ్యే పనిలాగా అనిపిస్తుంది నాకు. అవును.
శిలలు ఒక సమయంలో నిద్రపోతాయి,
ఓకే.
అది శిల్పకారులకే తెలుసు ఆ సమయం ఏది అని. ఆ సమయంలో అవి వెన్నముద్దలాగా ఉంటాయని అంటారు. ఆ ఆ సమయంలో ఆ శిలని అక్కడి నుంచి తరలిస్తారు.
ఓకే.
అప్పుడు అది వెయిట్ లాస్ కూడా ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. సార్ ఇప్పుడు వచ్చిన సమస్య ఎక్కడంటే మనం టెక్నిక్ ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేయం,
కానీ విమర్శిస్తాం. <laughs> అవును అవును.
విమర్శిస్తాం. అది తప్పు కదండి. ఇప్పుడు మనం ఎస్ నీకు తెలియదు తెలియదని చెప్పు, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి.
అవును.
ఇప్పుడు నేను శిల్పశాస్త్రం నేర్చుకున్నాను సార్.
నేర్చుకున్నారా? దీనిలో ఉన్న గొప్పతనం ఏంటి సార్? ఒకసారి ఏదైనా మీకు అంటే
సార్ ఆగమాల ప్రకారం చేయాలి సార్, ఆగమాల ప్రకారం చేయాలా. ఏ శిల్పానికి ఎంత ఎత్తు ఉండాలా, ఎన్ని ఎన్ని అడుగులు ఉండాలా, శిరస్సులు అంటారు, ఎన్ని శిరస్సుల ఎత్తు ఉండాలా, రాక్షసుడి శిల్పం అయితే ఎట్లా చెక్కాలా, ఇవన్నీ దాంట్లో.
అవునండి.
ఇప్పుడు ఒక దేవత శిల్పం చెక్కుతున్నాం, ఆ చేతులు ఎన్ని ఉండాలా, దాంట్లో ఆయుధాలు ఏమేమి ఉండాలా, ఇలాంటివన్నీ ఉంటాయి సార్.
వెంకటేశ్వర స్వామి ఉందనుకోండి, చ అన్ని ఊళ్ళో వెంకటేశ్వర స్వామి ఉంటుంది. మరి తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి అంత జనాలు వెళ్ళటం ఏంటి, ప్రపంచవ్యాప్తం రావడం ఏంటి?
సార్ దేనికైనా సరే ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తాను.
ఆ యొక్క
ప్రతి ప్రతి దానికి ఒక శక్తి ఉంటుంది సార్, Energy Energy మీరు ఎందుకు మీకు మనం చిన్న చిన్న ఉదాహరణలతో ఆ విషయాన్ని మనం, మీరు ఒక ఇంట్లో చేరితే ఆ ఇంట్లో మీకు మనశ్శాంతి లేకుండా చాలా
హ్మ్. energy. హ్మ్. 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 గ గ మన ఆ!
అలజడిగా అలజడిగా ఉండడము, కొన్ని కొన్ని ఇవి జరగడం ఎంత ఉంటాయి.
అవును. హ్మ్.
అదే ఒక ఇంట్లో చేరితే చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకట్లా?
హ్మ్. అంటే ఆ లోపల ఉన్నటువంటి అంటే నిర్మాణం ప్రకారం ఏంటి ఉండొచ్చు.
నిర్మాణం ప్రకారం అయి ఉండొచ్చు, లేదు భూమి, ల్యాండ్, భూమి,
వాస్తు హ్మ్. ఆ క
అక్కడ ఆ పర్టికులర్ ఏరియాలో నెగిటివ్ ఎనర్జీ ఉండొచ్చు.
ఓకే. హ్మ్.
సో అటువంటి ఇప్పుడు మన వాళ్ళు ఈ ఆలయాలు ఎక్కడెక్కడైతే కట్టారో మీరు జాగ్రత్తగా గమనిస్తే మంచి పాజిటివ్ ఎనర్జీ అండ్ మీరు వెళ్తే ఆ ఎనర్జీ మీకు ట్రాన్స్ఫర్ అయ్యేటట్టుగా
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉండే ప్రదేశాలని ఎన్నుకొని అక్కడ గుళ్ళు కట్టారు. అటువంటి గుళ్ళ దగ్గరే చాలామంది ఋషులు తపస్సు చేశారు.
హ్మ్. ఓకే అండి. ఆ! హ్మ్.
ఎందుకు తపస్సు చేశారు? ఎక్కడ చేయొచ్చుగా.
అక్కడ ఎనర్జీ వస్తుంది వాళ్ళకి.
ఆ అక్కడ తపస్సు అండ్ ఇన్ ఎడిషన్ ఆ తపస్సు చేయడం వల్ల కూడా ఆ భూమికి ఆ ఎనర్జీ ఉంటుంది.
హ్మ్. మ్యూచువల్ ఎఫెక్ట్ అనమాట. మ్యూచువల్ ఎఫెక్ట్ అనుకోవచ్చు.
థాట్ ఏమిటి చెప్పండి నాకు,
హ్మ్. ఆలోచన మనం ఏదైనా ఒక కార్యక్రమం చేయాలి.
ఎట్లా వస్తుంది ఆలోచన?
మంచి అంటే ఒక మంచి కార్యక్రమం చేయాలనో, లేదంటే మనం అనుకున్నాం అనుకోండి కార్యక్రమం. అది మన అభివృద్ధిగానే అనుకుంటాం జనరల్‌గా అందరూను.
కాదు సార్, సైన్స్ ఏం చెప్తుందంటే థాట్ is energy అని చెప్పుద్ది.
హ్మ్. హ్మ్. ఓహ్! Thought is energy.
మీ బ్రెయిన్లో ఉన్నటువంటి కెమికల్ రియాక్షన్ వల్ల పుట్టేది థాట్.
హ్మ్. హ్మ్.
ఇది సైన్స్ చెప్పేటటువంటి మాట.
అవును.
సో ఒక కెమికల్ రియాక్షన్ వల్ల పుట్టేది ఏదైతే ఉందో అది ఎనర్జీ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే అది ఎనర్జీయో మీకు ఇప్పుడు ఇంకొక విషయాన్ని మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను చూశారు మీరు, నన్ను చూస్తే ఈడు ఎప్పుడు వదులుతాడరా బాబు నాకు నన్ను అని అనుకుంటారు.
అవును. ఆ!
కొందరిని చూస్తే ఇంకాసేపు మాట్లాడితే బాగుండే అనిపిస్తుంది.
అవును.
కొందరిని చూస్తే తొందరగా అబ్బా ఈయన తొందరగా వదిలించుకోవాలిరా బాబు అనిపిస్తుంది.
ఎలా వదిలించుకోవాలని కూడా ఆలోచిస్తుంటామండి.
ఎందుకని అంటారు అట్లా? ఎందుకు అనిపిస్తుంది
మనకి ఇష్టం లేని మాటలు ఏవో చెప్తుంటారండి. మనకి ఇష్టం లేని పనులు లేకపోతే మన నాకు నాకేమనిపిస్తుంది పర్సనల్ ఆ!
సార్? మీకు ఇప్పుడు మళ్ళా మనం సిద్ధాంతానికి వద్దాం, థాట్ ఎనర్జీ సిద్ధాంతానికి వద్దాం.
<laughs> హ్మ్.
థాట్ ఎనర్జీ రిలీజ్ అయింది. రిలీజ్ అయిన ఎనర్జీ ఎక్కడ పోద్ది? Can you able to destroy it?
హ్మ్. మళ్ళీ చేయలేం కదా! జస్ట్ చేయలేం.
చేయలేం కదా.
అవును. అవును.
సో ఆ ఎనర్జీ ఏమవుతుంది?
నెగిటివ్ ఎనర్జీ మొత్తంగా కూడా పాజిటివ్.
నెగిటివ్ ఆర్ పాజిటివ్, నే నేను ఎనర్జీ అంటున్నా,
ఆ ఎనర్జీ ఆ ఎనర్జీ పాస్ అవ్వాలండి, ఒక దగ్గర ఉండకూడదు ఇంకా.
ఉండదు కదండి.
ఆ.
అంటే అది నీ శరీరంలో ఉత్పత్తి అయినటువంటి ఎనర్జీ నీ శరీరం మీద ప్రభావం చూపిస్తుంది, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి
ఉమ్. ఉమ్. ఓ అదంటారా? అందుకనే కొంతమంది వాళ్ళని చూస్తే ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు అటువంటి వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళతో ఇంకా చూడగానే ఇంకా నమస్కారంలోకి వెళ్ళిపోతాం, వాళ్ళతో ఇంకా ఎక్కువసేపు మాట్లాడాలనిపిస్తుంది.
చేతులెత్తి నమస్కారం పెట్టాలనిపిస్తుంది కదా, కాసేపు గడిపితే బాగుండు అనిపిస్తుంది.
ఉమ్, అవునండి,
మరి దానికి కారణం ఏదో ఒకటి ఉండాలిగా.
అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు పోనీ మాటే మాటే అనుకుందాం, మాట ఎట్లా పుడుతుంది?
ఉమ్.
మాట నువ్వు ఇది మాట్లాడాలా, ఈ ఈ ఈ థాట్ని నీ ఎక్స్ప్రెస్ చేయాలా.
ఈ- ఉమ్,
సో థాట్ దగ్గర నుంచి దానికి అక్షరాలు సమకూర్చబడతాయి,
అవునండి. ఉమ్, ఓ సెంటెన్స్, అక్షరాలు.
సెంటెన్స్ ఇవన్నీ ఇవన్నీ కూడా థాట్ ప్రాసెసే కదా.
అవునండి.
థాట్ ప్రాసెస్ నీ మాట రూపంగా వెలువడుతుంది.
ఉమ్,
So it's also energy.
um.